అది ఈ జగము నాకనుకూలమగును అది జగమనుసరించగుపడుచుండు అది మాయ తరువు నాకగు విత్తనంబు.
బుద్ధిలో దలచి చూడుము, అది నేనే ఎంచు బుద్ధి గలిగి వీడుము. అది వెళ్ళేనేని సర్వమపుడే దానందు ననగు ప్రొద్దు వెంటనే రశ్మి పోయిన రీతిగాను. బుద్ధిలో దలచి చూడుము, అది నేనే ఎంచు బుద్ధి గలిగి వీడుము.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువుల ఎందు ఈరోజు మనం నూట పదకొండవ ద్విపదార్థం ఎరుకను సమూలముగా అమూలం చేస్తూ విడిపిస్తూ ఉన్నారు గురుదేవులు. అది ఉన్నది కాదు ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటి దానిని లేనిది అనేటువంటి దృఢత్వాన్ని శిష్యునకు అందచేస్తూ ఉన్నారు అత్యంత కరుణా సముద్రుడైనటువంటి గురుదేవులు. బాలరామ పండితులుగా మనకు అందజేస్తూ ఉన్నారు. ఎరుకోత్పత్తిలో చెప్పారు మనకు అది ఎలా తోస్తుంది అని. చీకటిలో మతి చాంచల్యముతో తాడులో పాము తోచిన విధముగా తోస్తున్నది అనేటువంటి విషయాన్ని తెలియజేసి అది ఎలా విడిపించాలి, అది ఎలా విడిపోతుంది అనేటువంటి విషయం చెప్తున్నారు. ఏదైతే చెప్పానో శిష్య, అది ఈ జగమున కనుకూలమగును, అది జగమనుసరించగుపడుచుండు, అది మాయ తరువున కగు విత్తనంబు. ఈ మాయ శరీరానికి విత్తనమే అది శిష్య, ఆ బిందువే నాయన విత్తనం. మరి ఇది కాదు నాయన. ఈ వ్యతిరేక దిశలో ఏర్పడినటువంటి ఈ మాయ శరీరము ఏదైతే ఉన్నదో, తలలు మీదుగా మొదలు క్రిందుగా ఏర్పడినటువంటి ఈ తనువుకు విత్తనం ఎరుకే శిష్య. ఏ తనువు నాయన? కనబడేటువంటి మాంసమయ దేహమైనటువంటి ఇది కాదు శిష్య. మూలము లేకనే గుర్తెరుగుతూ ఉండబడేటువంటి నేత్ర మధ్య స్థానంలో ఉన్నది ఏదైతే ఉన్నదో దానినే శరీరముగా చేసుకుని ఆటాడుతూ ఏదైతే ఉన్నదో అది నాయన శరీరం, ఇది కాదు శిష్య.
ఇది శరీరముగా భ్రాంతి చెంది అలాంటి బోధలు విన్నట్లయితే ఇది విడిపించలేరు నాయన ఎవ్వరు కూడా ఈ భూమి మీద. ముందు అసలు శరీరము ఏది, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏది అనేటువంటి దృఢత చెంది ఉండాలి. అది ఏ ఈ జగమున కనుకూలమగును. అక్కడ ఉండబడేటువంటి ఆడుతూ ఉన్నది ఏదైతే ఉన్నదో ఆ సర్వసాక్షి అయినటువంటి ఆపో జ్యోతి ఈ జగమునకు అనుకూలం నాయన. అది అదే ఈ జగము శిష్య, మరేది కాదు. అదే జగద్రూపి, జగద్రూపిణి అదే. అది జగమనుసరించగుపడుచుండు. అయితే ఎలా కనిపిస్తూ ఉన్నది అది? ఈ జగము ఏదైతే ఉన్నదో దీనిని అనుసరించే అది కనిపిస్తూ ఉన్నది శిష్య. ఇది లేనట్లయితే జగమే లేదు. జగము లేనప్పుడు దీని యొక్క ఊసే లేదు శిష్య. అది మాయ తరువున కగు విత్తనంబు. ఈ మాయ భ్రాంతి ఏదైతే ఉన్నదో దానికి విత్తనమే అదై ఉన్నది. పాదు అదే, విత్తనము అదే, తరువు అదే శిష్య. బుద్ధిలో దలచి చూడుము, అది నేనే ఎంచు బుద్ధి కలిగి వీడుము. ఎరుకోత్పత్తిలో మతి యొక్క అత్యంచలత్వాన్ని గురించి తెలియజేసినటువంటి గురుదేవులు స్థిరమతి ఎలా కావాలి, ఎలా ఎరుకను విడిపించాలి అనేటువంటి విషయంలో బుద్ధిలో దలచి చూడుము. నిశ్చయం చేసుకో శిష్య, ఒక్కసారి అలా తలచి చూడు. ఈ నేను జగము అనబడేటువంటివి వేరు కాదు అనేటువంటి విధానాన్ని, జగాన్ని అనుసరించి ఇది ఉంటుంది అనేటువంటి విధానాన్ని, అది ఏదైతే ఉన్నదో అది నేను అనేటువంటి భావన చేయి. ఏదైతే సర్వాన్ని గుర్తెరుగుతూ ఉన్నదో, గుర్తెరిగేటువంటి ఆ మూలము లేనిది ఏదైతే ఉన్నదో అదే నేను అనేటువంటి భావన చెయ్యి. ఆ భావనలో అలాంటి బుద్ధి కలిగి, అలాంటి స్థిర చిత్తుడవై, అలాంటి స్థిరమతివై నిన్ను వీడు శిష్య. ఏదైతే లేకనే ఉన్నట్లుగా భావిస్తూ ఉన్నావో దానిని వీడు నాయన. అందుకే అది వెళ్ళనేని సర్వమపుడే దానందు ననగు, అది వెళ్ళేనేని సర్వమపుడే దానందు ననగు, పొద్దు వెంటానే రశ్మి పోయిన రీతిగాను బుద్ధిలో దలచి చూడుము, అది నేనే ఎంచు బుద్ధి కలిగి విడుము. ఎప్పుడైతే ఆ నేను అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది నిశ్చయమైనటువంటి బుద్ధితో అది లేదనే భావన గురువు యొక్క అనుగ్రహముతో కలిగిన వెంటనే ఇక లేదు నాయన, అది సర్వము కూడా ధనంలో అణిగిపోయాయి.
రజ్జువులో లేని సర్పము ఏ విధముగా గురు ప్రకాశ కిరణములతో లేనట్లయినదో తద్విధానంగానే అణిగిపోతూ ఉన్నది. ఎలా అణిగిపోతూ ఉన్నది అది? పొద్దు పోయిన వెంటనే. ఏంటంటే పొద్దు వెంటనే ఎలా మనకు సాయం సంధ్యలో సూర్యుడు అస్తమించిన పిమ్మట అస్తమించటం వేరేగా, దాని యొక్క ప్రకాశమైనటువంటి కిరణాలు వెళ్ళటం వేరేగా జరుగుతుందా? కాదు నాయన. సూర్యుడు ఎప్పుడైతే అస్తమిస్తాడో వెంటనే దాని యొక్క కిరణాలు మటుమాయమయ్యాయి, దానితో పాటే పోయాయి. ఆ ప్రకాశం అప్పుడే వెళ్ళిపోయినది. తద్విధానంగా ఎప్పుడైతే ఈ మాయా విత్తనం ఏదైతే ఉన్నదో, ఈ మాయా తరువు ఉండబడేటువంటి విత్తనం ఏదైతే ఉన్నదో, జగమును అనుసరించి ఏదైతే ఉన్నదో, జగమునకు అనుకూలముగా ఏదైతే ఉన్నదో, ఆ అనుకూలమైనటువంటి నేను అనేటువంటి విత్తనం ఏదైతే ఉన్నదో ఈ అహం దానందు అణిగిపోయింది శిష్య. దేనందు అణిగిపోతుంది? గురువు తెలియజేసినటువంటి, గురువు అందించజేసినటువంటి, అందింపజేసినటువంటి ఆ సౌజ్ఞ ఏదైతే ఉన్నదో దానిలో లేదు శిష్య. భావించు నాయన. అలాంటి భావన నీ బుద్ధిలో చేసుకొని బుద్ధి కలిగి దాన్ని వీడు శిష్య. తలచి చూడకుండా వీడటం వీలు కాదు నాయన. అది నేనే అనేటువంటి భావన కలిగి ఎరిగి వీడాలి. ఏదైతే ఎరుగుతూ ఉన్నదో ఎరిగేదానిని వీడాలి. ఎక్కడ వీడాలి? మరుగులో వీడాలి. దాన్ని మరగాలి నాయన. ఆ మరుగుని మరిగినట్లయితే ఎరుక అరగటం చాలా సులభం శిష్య అని మనకు బాలరామ పండితుల వారు ఎరుకను విడిపిస్తూ ఉన్నారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.